మధ్యలో ఏమయ్యాల? మధ్యలో ఏమయ్యాలంటే?
మధ్యలోనా? ఏయ్ ఏదో ఒకటి.
నేను ఎన్ని గంటలకు వదిలేసి నాకు నిద్రపోతాను మళ్ళీ.
ఇద్దో ఏదో ఒక కలర్ గాని వచ్చింది.
గ్రీన్ ఇది.
ఆ గ్రీన్ వేయలే కానీ సెంటర్ వేసే అది.
వైట్ చాక్ పీస్.
అవునే, బాగా చేస్తుంది.
ఎన్నా ఎన్నవంటే.
నేను చెప్పిండ్లా, కరేపాకు చెట్టు ఏమే పూలు వస్తాయి అంటే.
కరివేపాకు చెట్టు పూలు వస్తాయా?
అలా వాడు గోడ కాడ కూర్చుని లేలా.
ఎన్ని రోజుల నుంచో నీ మిద్ది మీద. అయిపోయిందా? వాడు వీడు పనుకున్నాడు.
ఇంట్లో సేకపడుతుంది, నిద్ర ఆడుతున్నాడు.
నేను మిమ్మల్ని కూడా తీయటంలా, భోగిమంటను తీసుకుంటుండు. ముసలిదానిలా కూర్చోడే. దానికి ఆ సెగ చాలులే పిల్లి.
దానికి మంచి లక్షణాలు.
ఇంట్లో మంచాలు గించాలు ఏం లేవు పాతియా వేయకూడదు అయితే.
ఉంటాయి ఉంటాయి. అటు పోయి పనికి మనుషులు ఉండి దిగురు రాపో.
ఆయన ఓటు ముసలి వాళ్ళు కూడా ఊరు లేరే.
లేరు.
అందరు రాలిపోయిండ్రంట.
ముందుగానే సర్దుకోయిండు భయపడి.
సర్దుకుని మీ బాబా చూడు ఎట్ట తొక్కుతుండో, కచ్చి బిచ్చి తొక్కుతా ఉండ ముగ్గుని.
40 నిమిషాలు లేపన అయిపోయింది. మీ తెలివిను.
నేను 2:20 అనుకున్నా.
అప్పుడు దాకా ఏం చేస్తున్నావు?
నిద్ర రాలా, కడుపు అంతా బిగించినట్టు
ఏంది 6 పనుకుందా?
పెడుతువాడా?
ఏలు కాదు, ఇట్లా చెప్తాం.
చూసి నేర్చుకో. ఏలు పెట్టింది, ఏలు పెట్టింది.
అర్థమైందా?
అర్థమైంది.
ఇది మామూలుగా
ఏం చేస్తుండ్రు?
మీ నాయన సినిమా టెక్లో తీస్తా ఉండు. అబ్బా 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 అబ్బా,
ఓరయ్యా నువ్వు చిన్నగా పోరా.
అద్దది
ఇది ఎట్టో యూట్యూబ్లో పెడుతుంది చూద్దు. ఏమరు మోయమ్మ
అది ఎట్ట తెలుసు?
మా అమ్మ అంట కాడికి పోయేస్తా.
ఏళ్ళతో.
పొద్దున్నే 3.
ఒరే పడతారు.
కింద కింద చూడు ఎర్రంగా.
నెల. ఆ, ఆ, ఆ. ఎర్రంగా ఉండేది.
మంట, మంటలు ఎర్ర ఎరుపులో మంట.
అవునట్టుంది అంతే.
ఆ బుల్లెట్ బండి చూడు ఎంత బాగుందో, సౌండ్ లేకుండా. నిన్ను కొట్టేస్తానండి. అదో రేటు
అదే మేమే పైన పచ్చిలైన వల్ల సెగన పోద్ది, మంటలు పోకపోయినా కూడా.
మరి.
ఒరే బుడ్డోడా రార, మంట అంతా పోతుందా?
ఇప్పుడు నన్ను కూడా
వస్తుందిరా పిల్లి.